ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీరందరూ కూడా చక్కగా సాయినాథుని గుడికి వెళ్ళి సాయినాథునితో మనందరము చక్కగా బాబావారికి పూజ చేసుకోవాలని, మరందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని నేను ఎప్పుడు కూడా సాయినాథుని గుడికి వెళ్ళినప్పుడు చెప్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, గురువారం రోజు నీ సమస్యను నేను శాశ్వతంగా నీ నుండి దూరం చేయబోతున్నాను బిడ్డ. అలాగే ఒక మంచి శుభవార్తను నువ్వు వినేలాగా ఒక మంచి ఆనందకరమైనటువంటి సందేశాన్ని నీ ముందుకు తీసుకొచ్చానమ్మా. కనుక తప్పకుండా ఈ సాయి మాటలను పట్టించుకోకుండా కాకుండా కాస్త శ్రద్ధ పెట్టి ఇప్పటి వరకు ఎన్నో సందేశాలను విన్నాను బాబా అనేటటువంటి ఆలోచనలతో కాకుండా కాస్త మనసును నిర్మలంగా ఉంచుకుని వినమంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటో తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, చా మీరందరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన సాయి బిడ్డలకు షేర్ చేస్తారని, అలాగే మీరందరూ కూడా నాకు సపోర్ట్గా ఉంటారు అని చెప్పి నేను ఈ గురువారం రోజున మీ అందరికీ ఆశిస్తున్నానండి. ఇక సాయినాథుని సందేశం గురించి తెలుసుకుందామా బిడ్డ? నేను ఎప్పుడు కూడా చెబుతూ ఉంటాను, మిమ్మల్ని వెతుక్కుంటూ ఏదైనా కానీ ఒక అవకాశము లేదా ఎవరైనా సరే అంటే మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఇష్టపడేటటువంటి ఒక మంచి బంధం కానీ ఎవరైనా సరే మిమ్మల్ని మీకు మీరుగా తెలుసుకుని జాగ్రత్తగా శాశ్వతంగా మిమ్మల్ని పొందాలి అని మీ కోసం వచ్చిన వారిని వదులుకోవద్దు అని ఎన్నోసార్లు చెప్తూ ఉన్నాను. మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన వారి గురించి కానీ, లేదా అది వస్తువైనా సరే బంధమైనా సరే ఏదైనా కానీ మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిన వారి గురించి అసలు పట్టించుకోవద్దు అని కూడా చెప్తూ ఉన్నాను. అంటే శాశ్వతంగా దూరమైనటువంటి బంధాల కోసం కాదు నేను చెప్పేది. ఎవరైతే మిమ్మల్ని కనీసం గౌరవం కానీ లేదా అసలు మిమ్మల్ని పట్టించకుండా ఎవరైకో ఎవరైతే ఉంటున్నారో అలాంటి వారి కోసం ఎక్కువగా ఆలోచించి మిమ్మల్ని మీరు ఎక్కువగా బాధను గురి చేసుకోవద్దు అని ఎప్పుడు చెప్తూ ఉన్నాను అని బాబావారి మనకి ఎప్పుడు చెప్తూ ఉన్నారు కదా ఫ్రెండ్స్. మరి మనకు ఎన్నో సమస్యలు ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి మన జీవితంలో. అటువంటప్పుడు ఆ సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గము అనేది మనకు బాబావారి ద్వారానే పొందాలి అని అనిపిస్తూ ఉంటుంది కదా. మరి మనకు సాయినాథుని ఆశీస్సులతో మనకు చాలా చక్కని పరిష్కార మార్గం అనేది సందేశాల రూపంలో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో ఏదైనా సరే వాళ్ళ ఇంట్లో ఉన్న సమస్యలు అనేది ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని మనం బాబావారు సందేశాల ద్వారా మనకు తెలియజేసుకుంటూ ఉన్నాము. ఇక ఈరోజు మనకు మన బాబావారు, నేను కూడానండి పూజ చేసుకునే అప్పుడు తప్పకుండా మీ అందరూ ఏదైతే మనకు కామెంట్లో పెడుతూ ఉన్నారో అవన్నీ కూడా నేను బాబావారితో ముచ్చట చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ప్రతిరోజు నేను చెప్తూ ఉన్నాను. అయితే మీకు ఒక సమస్యను వచ్చిన సాయినాథుని సందేశం ద్వారా తెలుసుకుందాం. ఇప్పుడే ఎవరు ఎంత అందమైనటువంటి వేషాన్ని వేసిన తల్లి, కాలం అనేది వారి నిజస్వరూపాన్ని, వారి గుణాలను ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక విధంగా బయటపడేలానే చేస్తుందమ్మా. కనుక నిన్ను ఎవరైనా విడిచిపెట్టి వెళ్ళిపోయారనుకో, వారి గురించి నువ్వు ఇప్పుడు కాలం అనేది వారి నిజస్వరూపం ఏమిటి అనేది, వారి గుణం ఏమిటి అనేది ఈరోజు నీకు బయటపడే విధంగా చేస్తుంది, చేసింది కదా. ఇకనైనా ఎవరు ఎలాంటి వారు నువ్వు తెలుసుకుని జాగ్రత్తగా ఉండాలి కదా. వారు నిన్ను ఏ విధంగా మోసం చేశారో ఇప్పుడు నువ్వు తెలుసుకున్నావు కనుకనే కదా మరలా వారు నీ వద్దకు అంటే ఈ రోజు కాకపోయినా సరే రేపటి రోజున నీ స్థితిని కానీ, లేదా నీకు దక్కేటటువంటి గౌరవాన్ని చూసి అయినా సరే, లేదా నీ మారినటువంటి నీ జీవితం అంటే గొప్పగా మారిన జీవితాన్ని ఇప్పుడు నీకు పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి కదా అని నీ నుండి దూరంగా వెళ్ళిపోయారు పరిస్థితులు లేనప్పుడు. కానీ అనేక రకాలుగా అవమానించినా కూడా నీ దగ్గర ప్రస్తుతం ఇప్పుడు ధనం లేకపోవచ్చు, కానీ ముందు ముందు రోజులు ఇవన్నీ కూడా వ్యతిరేకంగా జరగవచ్చు ఏమో. నీ జీవితం మరలా సంతోషంగా పూలబాటలా సాగిపోయేటటువంటి రోజు ఖచ్చితంగా వస్తుంది. ఎవరైతే నిన్ను ధనం లేదని, లేదంటే నీ దగ్గర ఆస్తులు లేవనో, లేదంటే నీ దగ్గర అసలు ఏమాత్రము కూడా కనీసం నిన్ను ఒక మనిషిగా కూడా గౌరవించకుండా నిన్ను కించపరిచి మరీ నిన్ను దూరం చేసుకున్నారో వారే స్వయంగా వచ్చి మరలా నిన్ను తప్పు వారు తెలుసుకుని తప్పును మన్నించమంటూ వేడుకుంటారు. అప్పుడు మాత్రం వారితో కాస్త జాగ్రత్తగా ఉండాలమ్మా. అలాగే ఇప్పటికే నీకు వారి గురించి అలాగే వారి మనస్తత్వం గురించి పూర్తిగా తెలుస్తుంది కనుకనే వారి గురించి ఎప్పుడు కూడా ఎక్కువగా ఆలోచించకుండా మనసును పాడు చేసుకోవద్దు అని చెప్తున్నాను. మనిషికి ఎప్పుడైనా సరే కానీ అంటే పొగరు గర్వం ఉన్నా కూడా పర్వాలేదు, కానీ నటన అనేది మాత్రం ఉండకూడదు. ఇప్పుడు నీ నుండి నిన్ను దూరంగా వెళ్ళిపోయిన వారికి కేవలం నటన తప్ప వారి మనసులో ఏమీ లేదు కనుకనే నిన్ను దూరం చేసుకున్నారు. ఎప్పుడు కూడా కలుపుగోలుగా ఉండకపోయినా పర్వాలేదు, కానీ కల్తీ స్వభావం అనేది ఏ మనిషిలోనూ ఉండకూడదు బిడ్డ. ఆ కల్తీ స్వభావంతో ఉన్నవారు ఎప్పటికైనా సరే నిట్ట నిలువున మోసం చేసేసి వెళ్ళిపోతారమ్మా. అవసరం ఉన్నా లేకపోయినా అంటే గనక వారికి నీ నుండి ఏ అవసరం లేకపోయినా సరే కేవలం నీ నుండి స్వచ్ఛమైనటువంటి ప్రేమను కోరుకునేవారు ఎప్పుడు కూడా ఒకేలాగానే ఉంటారు. అలాగే నటించేటటువంటి బంధాలు ఎప్పటికీ కూడా శాశ్వతం కాదు అని నువ్వు తెలుసుకో. ఇప్పటికైనా సరే వారు నీతో కేవలం నటన మాత్రమే చేశారని నువ్వు కనిపెట్టు. అవసరం ఉన్నప్పుడు ఒకలాగా ఉంటారు, అవసరం లేకపోతే మరొకలాగా ఉంటారు. కనుకనే అటువంటి బంధాలను నువ్వు ఎంత దూరం చేసుకుంటే నువ్వు అంత ప్రశాంతంగా ఉంటావు. ఎప్పుడైనా సరే కానీ ఒక విషయం మాత్రం నువ్వు తెలుసుకో, అబద్ధం ఎప్పుడు కూడా అందంగానే ఉంటుంది బిడ్డ. వినడానికి కూడా చాలా ఇంపుగా కూడా ఉంటుంది, అలాగే నమ్మడానికి కూడా వీలుగాను ఉంటుంది. ఎందుకో తెలుసా? దానికి రూపం అనేది మనమే స్వయంగా ఇస్తాం కనుక.
అదే నిజం. వినడానికి అయితే చాలా అంటే చాలా కఠినంగా ఉంటుంది. అలాగే మన మనస్సుకు చూడడానికి కూడా అసలు బాగుండదు, నమ్మడానికి కూడా కష్టంగా ఉంటుంది. ఎందుకో తెలుసా? అది ఏ రూపం లేకుండా ఉంటుంది కనుకనే. అబద్ధంతో మొదలైంది ఏది కూడా ఎక్కువ రోజులు నిలవదు. అది స్నేహమైనా సరే, బంధమైనా సరే, జీవితమైనా సరే, ఏదైనా సరే. ఇప్పుడు నీది అబద్ధంతో మొదలైనటువంటి జీవితం ఇప్పుడు శాశ్వతంగా నువ్వు దూరం చేసేసుకున్నావు కనుకనే ఇక నుండి అయినా సరే గతం గురించి ఎక్కువగా ఆలోచించకుండా, నీ నుండి దూరమైన వారి కోసం కూడా ఎక్కువగా ఆలోచించకుండా జాగ్రత్తగా ఇక నుండి నీ జీవిత లక్ష్యం వైపు పరుగులు పెట్టు. నేను నిన్ను కోరుకుంటున్నది ఒక్క క్షణం సహనం అనేది కొండంత ప్రమాదాన్ని దూరం చేస్తే, ఒక్క క్షణం అసహనం అనేది జీవితాలను నాశనం చేసేస్తుంది. కనుక జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఈ సమయంలో ఎక్కువగా ఆలోచనలు గురి అవ్వకోకుండా, ఆందోళనకు చెందకుండా, ముందు ముందు నా పరిస్థితి ఏంటి అనే విధంగా కాకుండా ఎప్పుడు కూడా నీ జీవితం సంతోషంగానే ఉంటుంది అనేటటువంటి ఒక మంచి ప్రశాంతమైనటువంటి నమ్మకాన్ని నీకు నువ్వుగా ఏర్పరచుకుంటే తప్ప ఎవరికైనా కానీ కేవలం మాటలే కానీ చా అంటే ఈజీగా అనిపించవచ్చు ఇవన్నీ, కానీ భరించేది మాత్రం నువ్వే కదా. ఎవరైనా ఈజీగా చెప్పేస్తారు, ఆ బాధ బయటపడేది నుంచి పడేది కూడా నువ్వే కదా. కనుక నువ్వే నువ్వు ధైర్యపరచుకోవాలి, నీకు నువ్వే ధైర్యం చెప్పుకోవాలి. ఏమీ లేదని పిలిచి ఎవరైనా సరే సహాయం చేసినా కూడా బాధలో ఉన్నప్పుడు నాలుగు మాటలు చెప్పిన వారందరూ కూడా మంచి స్నేహితులే అని గుర్తుంచుకో. నువ్వు ప్రశాంతంగా జీవించాలి అని నువ్వు అనుకుంటే ఇప్పుడు నీ నుండి దూరమైన వారు కానీ లేదా ఎదుటివారు మారాలని ఎప్పుడు కూడా నువ్వు ఆశించనే వద్దు. అది వారి మనస్తత్వం, వారు ఎప్పుడు కూడా ఒకలాగానే ఉంటారు. నువ్వు ఎదుటివారు మారాలని మాత్రం ఆశించవద్దు అని చెప్తున్నావు. ఎందుకంటే వారి నటన జీవితాన్ని వారు ఎప్పుడు కూడా మార్చుకోలేరు. కనుకనే మార్చాలని కూడా నువ్వు ప్రయత్నించాలని చేయొద్దు. ఇక నువ్వు మారవలసినటువంటి సమయం వాళ్ళకి కూడా గుచ్చుకోకుండా ఉండాలంటే మనం తప్పకుండా చెప్పులు ముళ్ళు గుచ్చుకోకుండా వేసుకుంటాం కదా, ఆ విధంగా తివాచి పరవలేం కదా. కనుక మన గురించి మనం మార్చుకునేటటువంటి ప్రయత్నం చేయాలి తప్ప మరొకరు మారాలని ఎప్పుడు కూడా నువ్వు ఆశించవద్దు. కేవలం మన ఆలోచన విధానాలను బట్టే మంచి చెడులు ఆధారపడి ఉంటాయి. కనుక మూడో వ్యక్తి మాటలను అలాగే మూడో వ్యక్తిని మన జీవితంలోకి ఎప్పుడైతే రాణిస్తూ ఉంటామో, ఎప్పుడైతే వారిని పరిపూర్ణంగా నమ్ముతామో అప్పుడే మనకు మనశ్శాంతిని కోల్పోయేలా చేస్తారు వారు. విష బీజాలు నాటిన వాళ్ళు బాగానే ఉంటారు, కానీ అది మహావృక్షమై మన వంశాన్ని, మనకు ఉన్నటువంటి మనశ్శాంతిని కూడా దూరం చేసేస్తుంది కూడా. కనుక ఇకనైనా సరే ఆ విష బీజాలు నాటేటటువంటి వాటిని దూరం చేసుకుంటేనే మంచిది. ఇప్పటికే నీ నుండి దూరంగా వెళ్ళిపోయిన వాటిని మరలా నువ్వు పొందాలని మాత్రం అని ఎప్పుడు అనుకోవద్దు అని చెప్తున్నాను. ఈ గురువారం రోజున నువ్వు ప్రశాంతంగా నా ఆలయ సందర్శనానికి వస్తున్నావుగా, నువ్వు తప్పకుండా వస్తావు కదూ. వచ్చి కాసేపు ఈ సాయిని దీర్ఘంగా చూస్తూ కాసేపు ధ్యానం చేసుకుంటూ కూర్చో.
ఆ తరువాత విభూతిని తీసుకుని నుదుటిని రాసుకుని ఆ తరువాత నీ మనసులో ఉన్నటువంటి బాధనంతా కూడా ఒక్కసారి మరలా చివరగా ఈ సాయికి చెప్పుకో. పూర్తిగా నేనుండి ఆ సమస్యను అలాగే నువ్వు పడుతూ ఉన్నటువంటి వేదనను అంతం చేసేస్తాను. సాయంత్రంలోగా నీ జీవితం కొత్త ప్రయాణంలాగా మొదలవ్వాలి, సరేనా? నా మాటలు నువ్వు పూర్తిగా ఆలకించావు కదూ, కనుక నీకు ఇప్పటికైనా నువ్వు అర్థం చేసుకున్నావని అనుకుంటున్నాను. ఎందుకో తెలుసా? నీ మనసులో ఉన్నటువంటి గతం గురించి నువ్వు ఎంతగా ఆందోళన చెందుతూ ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావో ఆ రూపురేఖలన్నీ కూడా మాసిపోవాలని ఈ విధంగా చెబుతూ ఉన్నాను. తప్పకుండా ఈ గురువారం సాయంత్రం లోపల నా ఆలయ సందర్శనానికి నువ్వు వస్తావు అని అనుకుంటున్నాను. ఈ బాబా కూడా నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని గుర్తుంచుకో. నా బిడ్డలు సంతోషంగా ఆనందంగా ఉండాలి తప్ప ఇలా దిగులుగా నీరసపడిపోతూ నిరాశగా వారి జీవిత లక్ష్యాన్ని మర్చిపోయి ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉంటే ఈ బాబా చూస్తూ ఊరుకోలేను కదా. సంతోషంగా ఉండు తల్లి, నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని అత్యద్భుతమైన సందేశంతో మనం బాబావారు మనకు ఆశీర్వాదములు ఈ గురువారం రోజున ఇచ్చారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ప్రతి ఒక్కరికి కూడా అర్థమైంది అని నేను అనుకుంటున్నాను. మన జీవితంలో జరిగిపోయినటువంటి కొన్ని కథల గురించి కానీ, లేదంటే మనల్ని ఎవరైనా సరే మోసం చేసిన వారి గురించి కానీ ఎక్కువగా పట్టించుకుని మన జీవిత లక్ష్యాన్ని మనం మరచిపోకూడదని ఒక చక్కని సందేశాన్ని మనందరికీ కూడా బాబావారు ఇచ్చారు కదా. నచ్చిన నచ్చింది కాదు, నమ్మకం ధైర్యం కలిగింది కాదు. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. మరలా సందేశం మీతో బాబావారి సందేశంతో మరలా మీ అందరినీ మరలా కలుసుకున్నంత వరకు అందరికీ ఈరోజు గురువారం శుభాకాంక్షలు మరొక్కసారి చెప్పుకుంటూ అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.